Preview, preview.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలం జమ్మగూడెం పంచాయతీని బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మద్దెన వెంకట నరసమ్మ ఊరి ఆడబిడ్డను ఊరి కోసమే పాటుపడతా, ఊరి అభివృద్ధి నా ధ్యేయం అంటున్న బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ముద్దిన వెంకట నరసమ్మ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రార్థన. ఇక వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం జమ్ముగూడెం పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి మాట్లాడుతూ మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను మా వార్డు సభ్యులను గెలిపించాలని, నన్ను గెలిపిస్తే తాగునీటి సమస్యల పరిష్కారం, పాత పైప్ లైన్లు మరమ్మతు, అవసరమైతే కొత్త పైప్ లైన్ ఏర్పాటు చేస్తాం, సీసీ రోడ్లు పోయిస్తాం, అలాగే పెన్షన్లు ఇప్పిస్తాను, అలాగే ఎలాంటి సమస్యలున్నా అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని, అలాగే అర్హులైన వారికి ఇల్లు ఇప్పిస్తానని, వృద్ధులకు పెన్షన్లు ఇప్పిస్తానని మనసా వాచా ప్రమాణం చేస్తున్నాను అంటున్న బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మద్దిన వెంకట నరసమ్మ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం జమ్ముగూడెం గ్రామ పంచాయతీ తరఫున బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి ముద్దిన వెంకట నరసమ్మ నేను సర్పంచ్గా పోటీ చేయుచున్నాను.
గ్యాప్ అలాగే బీఆర్ఎస్ పార్టీ
నా గుర్తు ఉంగరం గుర్తు. ఎన్నికల్లో గెలిపిస్తే నాతో పాటు వార్డు మెంబర్ని సర్పంచ్నైన నన్ను గెలిపిస్తే గ్రామ పంచాయతీ అభివృద్ధికి చాలా తోడ్పడతానని, కృషి చేస్తానని పట్టుదలతో చెప్తున్నాను. అలాగే నా వెనక ఉన్నటువంటి వార్డు మెంబర్లను కూడా అత్యధిక మెజారిటీ గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. కేసీఆర్ గారు చేసినటువంటి పాలనలో, మనకు అభివృద్ధి చేసినటువంటి పాలనలో డబుల్ బెడ్రూమ్లు, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, ప్రకృతి వన, వైకుంఠ ధామనం ఇలాంటి ఎన్నో పథకాలు మనకు అమలు పరిచారు.
వీధిలో.
వీధి లైట్లు, డ్రైనేజీలు అలాంటివి ఏర్పాటు చేస్తానని, ఇల్లు లేని వాళ్ళకి, అర్హులైన వారికి ఇల్లు ఖచ్చితంగా ఇప్పిస్తానని కోరుకుంటున్నాను. అలాగే అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం జమ్మిగూడెం గ్రామం పంచాయతీ. నేను గత 10 సంవత్సరాలు సర్పంచ్ చేసిన. ఈ రోజున మళ్ళీ మా తమ్ముడికి కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులు ఏంటంటే, ఇలా ప్రతిదీ రైతు బంధు ఇచ్చాడు, కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు, ఇక రైతులకి రుణమాఫీ చేశాడు. అనేకంగా అభివృద్ధి చెప్పుకుంటూ పోతే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఇక అది మనం చెప్పవలసిన అవసరం లేదు, జనాలకి తెలిసి ఆ విషయం. అయితే ఇప్పుడు రానున్న కాలంలో మా అభ్యర్థి అభివృద్ధి చేసిండు మా కేసీఆర్. అలాగే ఇప్పుడు మా తమ్ముడు మిస్సెస్ మా మరదల బిడ్డ ముద్దునే వెంకట నరసమ్మ, ఆమె పేరు ఉంగరం గుర్తు.
అలాగే ఆమెను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి, అలాగే వార్డును కూడా గెలిపించాలి. మేము వస్తే ఈ గ్రామంలో అనేకంగా అభివృద్ధి పనులు చేస్తాము, ఇంకా రోడ్లు పోతాము, శానిటేషన్ చేస్తాము, కరెంటు ఇబ్బంది అయితే కరెంట్లు పెడతాం. ఎవరి ఇంటికి ఇబ్బంది అయినా వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా అవసరాలు కూడా తీరుతాం. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా మా ఒక ఉంగరం మీద అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని మరి మరి కోరుతున్నాం.
మన తెలంగాణ ప్రభుత్వంలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అసలు తెలంగాణ అంటే ఈ ప్రజలకు తెలియదు, మనకి తెలియదు. ఆయన వచ్చి 10 సంవత్సరాలు పరిపాలించి మనకు రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇలాంటి ఎన్నో కళ్యాణ ఇప్పుడు ప్రాజెక్టులు కానీ, ఇలాంటి సంక్షేమ పథకాలు ఎన్నో చేసి పెడితే దాన్ని వల్ల రేవంత్ రెడ్డి గారు మాయ మాటలు చెప్పి ప్రభుత్వాన్ని పైకి ఏది ఒడ్డుకిచ్చుకొని దొంగ మాటలు చెప్పి గట్టెక్కి ఇవాళ అందరికీ 4000 ఇస్తామన్నాడు, 4000 ఇస్తామన్నాడు, 25,000 రూపాయలు భరోసా ఇస్తామన్నాడు, తులం బంగారం ఇస్తానన్నాడు. అసలు వాటికి 10 రూపాయలు ఇవ్వలేదు కదా. కళ్యాణ లక్ష్మి కూడా ఇవాళ కేసీఆర్ గారు రిలీజ్ చేసినవి ఆయన ఇచ్చిండు తప్ప వీళ్ళు సొంతంగా ఇచ్చినవి అయితే లేవు. గ్రామస్తులు అందరూ గుర్తుంచుకోవాలి. అందుకే మా జమ్మిగూడెం గ్రామం నుంచి మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో మా ముద్దిని నర్సమ్మ అనే టీఆర్ఎస్ తరఫున ముద్దిని నర్సమ్మ అనే వ్యక్తి ఆమె నిలబెట్టు, మంచి మనిషి, చదువుకుంది, డిగ్రీ చేసిన మనిషి. ఆమెకి మనం ఓటేసి గెలిపిస్తే అభివృద్ధి జరుగుద్ది అనే నమ్మకంతో మేమందరూ ఆ అమ్మాయిని బలపరిచాము. ఇందుకు ప్రజలు మొత్తం ఆమెకు సహకరించాలి. గుర్తు ఉంగరం గుర్తు. ఆమె వెనకమాల ఉన్న 8 మంది వార్డులు కూడా, ఆ వార్డులు ఎంతమంది ఉన్నారు, 8 మంది వార్డులకి వాళ్ళకి కొంతమందికి గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి, కొంతమంది గౌన్లు వచ్చినాయి. వాళ్ళు కూడా.